చెప్పండి. That is one thing.
టీడీఎఫ్ అమెరికా మీటింగులో విద్యావ్యవస్థ మీద కేసీఆర్ గారిని విమర్శించిన ఆకునూరి మురళి అండ్ కోదండరాం ల ఇజ్జత్ తీసిన ఎన్నారై.
And last Akunuri Murali గారు మాట్లాడుతూ లాస్ట్ టెన్ ఇయర్స్లో ఎడ్యుకేషన్ రివ్యూ జరగలేదని చెప్పారు. అది చాలా ఇది అంటే ఒక అబద్ధాన్ని పదిసార్లు ఆడితే అది నిజం కాకపోద్ది.
అరవై ఏళ్ల కాంగ్రెస్ పాలనలో విద్యావ్యవస్థ నాశనమైతే వెయ్యి గురుకుల పాఠశాలలను పెట్టి కేసీఆర్ రెండు వేల కోట్ల బడ్జెట్ పెట్టి ఉద్దరిస్తే కాంగ్రెస్ పార్టీ నాయకుల్లా కేసీఆర్ ను విమర్శిస్తారా అంటూ కోదండరాం ముందే ఆకునూరి మురళి మీద విరుచుకుపడ్డ ఎన్నారైలు.
ఒకటి మాత్రం చెప్తాను, ఏకే ఖాన్ గారు మీ కౌంటర్ ఇచ్చిండ్రు దాని గురించి. తెలంగాణ రావడానికి పూర్వం రెండు వేల పద్నాలుగులో మైనారిటీ స్కూల్స్ దానికి సంబంధించి రెండు వందల కోట్ల రూపాయలు ఉండే, అది ఈ రోజు రెండు వేల కోట్ల రూపాయలు కేసీఆర్ గారు దిగిపోయేసరికి. That is the one thing what he did. Any review ఒక వెయ్యి గురుకులాలు కట్టించిండు వితౌట్ ఎనీ రివ్యూ, వెయ్యి గురుకులాలు కట్టించిండా? ఎడ్యుకేషన్ ఎంత చేసిండ్రు అంటే మీకు వ్యక్తిగతంగా కేసీఆర్ గారు నచ్చకపోవచ్చు, అయితే ఈ రోజు ఈ ఎడ్యుకేషన్ మినిస్టర్ కవిత గారు గారి ప్యానల్ బోర్డులో ఇంతమంది మాట్లాడినారు. ఈ విద్యా వ్యవస్థ నాశనం కావడానికి దేశాన్ని పరిపాలించిన అరవై ఏళ్ళు పరిపాలించిన మీ పార్టీలే కదా, మీ కాంగ్రెస్ పార్టీనే కదా అరవై ఏళ్ళు పరిపాలించింది కదా. అరవై ఏళ్ళు మీరు చేసి ఉంటే ఈ ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలని ఎందుకు క్వశ్చన్ చేస్తున్నారు మీరు? No, that's just no no that that's what this is the questions to me. Sorry sir, మేము వ్యక్తిగతంగా నాకు ఎవరి మీద కోపం లేదు, బట్ the thing is అరే మాట్లాడుతున్నా ఒకటి నిమిషం. No, no, నేను అన్ని లే లే, ఆ సారే మాట్లాడారు, పాలిటిక్స్ మాట్లాడింది సార్, నేను కాదు. ఆకునూరి మురళి గారు మాట్లాడారు పాలిటిక్స్, నేను మాట్లాడలే. గత సీఎం గారిని అవమానించిండు స్టేజ్ మీద. That's what నా సార్ మా- సార్ మాట్లాడింది, మొదలుపెట్టింది మీరు, నేను కాదు. మీరు చెప్పండి, కాంగ్రెస్ పార్టీ మీటింగ్ అంటే మేము వెళ్ళిపోతాం. ఏ కాంగ్రెస్ పార్టీ అంటే చెప్పండి, వెళ్ళిపోతాం.
దయచేసి పొలిటికల్ లైన్ తీసుకోకండి. ఇది ఎస్టీమ్డ్ ప్యానల్, that's okay. మనమందరూ కామెంట్ చేసినంత మాత్రాన we can follow up later. This is not the way we deal with. Thank you. ఇప్పుడు టిఆర్ రెడ్డి గారు మాట్లాడతారు.
చెప్పండి. That is the one thing. And last Akunuri Murali గారు మాట్లాడుతూ లాస్ట్ టెన్ ఇయర్స్లో ఎడ్యుకేషన్ రివ్యూ జరగలేదని చెప్పారు. అది చాలా ఇది అంటే ఒక అబద్ధాన్ని పదిసార్లు ఆడితే అది నిజం కాకపోద్ది. ఒకటి మాత్రం చెప్తాను, ఏకే ఖాన్ గారు మీ కౌంటర్ ఇచ్చిండ్రు దాని గురించి. తెలంగాణ రావడానికి పూర్వం రెండు వేల పద్నాలుగులో మైనారిటీ స్కూల్స్ దానికి సంబంధించి బడ్జెట్ రెండు వందల కోట్ల రూపాయలు ఉండే, అది ఈ రోజు రెండు వేల కోట్ల రూపాయలు కేసీఆర్ గారు దిగిపోయేసరికి. That is the one thing what he did. Any review ఒక వెయ్యి గురుకులాలు కట్టించిండు వితౌట్ ఎనీ రివ్యూ, వెయ్యి గురుకులాలు కట్టించిండా? ఎడ్యుకేషన్ ఎంత చేసిండ్రు అంటే మీకు వ్యక్తిగతంగా కేసీఆర్ గారు నచ్చకపోవచ్చు, అయితే ఈ రోజు ఈ ఎడ్యుకేషన్ మినిస్టర్ కవిత గారు గారి ప్యానల్ బోర్డులో ఇంతమంది మాట్లాడినారు. ఈ విద్యా వ్యవస్థ నాశనం కావడానికి దేశాన్ని పరిపాలించిన అరవై ఏళ్ళు పరిపాలించిన మీ పార్టీలే కదా, మీ కాంగ్రెస్ పార్టీనే కదా అరవై ఏళ్ళు పరిపాలించింది కదా. అరవై ఏళ్ళు మీరు చేసి ఉంటే ఈ ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలని ఎందుకు క్వశ్చన్ చేస్తున్నారు మీరు? No, that's just no no that that's what this is the questions to me. Sorry sir, మేము వ్యక్తిగతంగా నాకు ఎవరి మీద కోపం లేదు, బట్ the thing is అరే మాట్లాడుతున్నా ఒకటి నిమిషం.
No, no, నేను అన్ని లే లే, ఆ సారే మాట్లాడారు పాలిటిక్స్ మాట్లాడింది సారు, నేను కాదు. ఆకునూరి మురళి గారు మాట్లాడారు పాలిటిక్స్, నేను మాట్లాడలే. గత సీఎం గారిని అవమానించిండు స్టేజ్ మీద. That's what నా సార్ మా- సార్ మాట్లాడారు, మొదలు పెట్టింది మీరు, నేను కాదు. మీరు చెప్పండి, కాంగ్రెస్ పార్టీ మీటింగ్ అంటే మేము వెళ్ళిపోతాం. ఏ కాంగ్రెస్ పార్టీ అంటే చెప్పండి, వెళ్ళిపోతాం.
దయచేసి పొలిటికల్ లైన్ తీసుకోకండి. ఇది ఎస్టీమ్డ్ ప్యానల్, that's okay. మనమందరూ కామెంట్ చేసినంత మాత్రాన we can follow up later. This is not the way we deal with. Thank you. ఇప్పుడు టిఆర్ రెడ్డి గారు మాట్లాడతారు.